నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
ఆగస్ట్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి వీళ్ళకి?
ధనుసు రాశి వారికి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు కాబట్టి అర్ధాష్టమ శని. ఈ శని అర్ధాష్టమంలో ఉండడం వల్ల ఎప్పుడూ కూడా పనులు లేట్ అవ్వడము, కొంచెం మానసికంగా డల్గా ఉండడము, ఆ తర్వాత అనవసరమైనటువంటి వ్యక్తులతో స్నేహాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ చోరులతో ఫ్రెండ్షిప్, దొంగలతో, అంటే ఈ యొక్క క్రిమినల్స్ వీళ్ళందరితో కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది మానుకోవాలి వీళ్ళు. అందరూ చేరు, కొంతమంది వాళ్ళే వస్తారనమాట. నెక్స్ట్ ఈ యొక్క ధనుసు రాశి వారికి మొన్నటిదాకా మనకి గురు బలం సరిపోలేదు. ఇప్పుడు ఆ గురుడు, రవి, శుక్రులు మొత్తం అందరూ కూడా పరిస్థితి బ్రహ్మాండంగా ఏర్పడింది. అందువలన వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి గురుబలం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఇన్కమ్స్ బాగా పెరిగినాయి. ఆ తర్వాత ఎక్కువగా మనం జీతభత్యాలు పెరగడంతో పాటు ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ధనుసు రాశి వారికి అందరికీ కూడా మొన్నటిదాకా వ్యాపారాలు లేవండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మాకు సరిగ్గా నోటి దగ్గరికి వచ్చి ఆగిపోతున్నాయండి అని అనుకునేవాడు. ఆ తర్వాత ఈ రియల్ ఎస్టేట్ రంగంలో పని కూడా పూర్తవడము, ఇళ్ళు బిల్డింగులు లక్షల, వీళ్ళకేముంది పని పాట లేదు ఎవరికి కామెంట్లు పెట్టే వాళ్ళకి, అక్కడ వ్యాపారం చేసేవాడికి తెలుస్తుంది. ఆడ ఏముంది, ధనుసు రాశి ప్రతి ఒక్కడు కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెట్టి బిజినెస్ చేస్తే ఇంట్రెస్ట్లు ఉంటాయి నెల నెల, బిల్డింగ్ల కొంటలా, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటారు. ఆ విధంగా ఇప్పుడు మా రాశి బాగుందా అండి, ధనుసు రాశి మీరు అన్నది జరగలేదండి అంటే ఏం జరగాల నీకు? కష్టపడుతున్నావా? కష్టపడేవాడికి జరుగుద్ది. ఒక వీడియో మనం చెప్తున్నామంటే ఒక కెమెరాలు, యాంకర్లు, ఇన్ని గొడవలు, ఇంత తతంగం, ఇవన్నీ ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. నోటికో టైప్ చేసేయచ్చు, ఏదో నీకోసం చెప్పినట్టుగా నీకోసం నెంబర్లు ఎందుకు పెడతాం, విని బాగుపడాలని. ఆ విధంగా పాపం ధనుసు రాశి వాళ్ళు బిల్డర్లు వీళ్ళు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా కాస్త దారి ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ రాశి వారందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. పితృదేవతల వల్ల వీళ్ళకి పితృ బంధువులు ఉంటారు కదా, దూర బంధువులు, వీళ్ళందరూ కూడా మరణం వల్ల వీళ్ళకి కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆడవాళ్ళకి మొన్నటిదాకా ట్రాన్స్ఫర్లు అవ్వనటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్లు అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ రకంగా మీకు ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ధనుసు రాశి వారికి ప్రేమ వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో ముందంజ వేస్తారు. ఆ తర్వాత ఈ యొక్క ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్ర వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల అన్నీ కూడా వాళ్ళకి చాలా జాగ్రత్తగా ముందుకు వెళతాయి. లాభాల బాటలో నడుస్తారు వీళ్ళంతా. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఇది అవ్వలేదు అనేటటువంటి ఫీలింగ్ అవసరం లేదు. మొన్నటి వరకు కాస్త డిప్రెషన్గా ఉన్నారు, లవర్స్ హ్యాండ్ ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు అలాంటి బాధలు పోయినాయి. పెళ్ళం అర్థం చేసుకోవట్లేదు, మొగుడు ఏదో చేస్తున్నాడు ఇట్లా. సో ఈ రకంగా ధనుసు రాశి వారంతా కూడా తీర్థయాత్రలకి ఎక్కువ ఈ సంవత్సరం వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి మనం agricultural products, emu birds, poultries, chicken షాపులు, మటన్ షాపులు రన్ చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. బియ్యం వ్యాపారము, లిక్విడ్ వ్యాపారాలు, ఆ తర్వాత రెస్టారెంట్స్, జాబ్స్ ఇలాంటివన్నీ కూడా నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఫర్నిచర్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఇంటీరియర్ డెకరేషన్ చేస్తున్నటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగుంటాయి. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి చక్కగా వాళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్ అని లేదు, ఆడ మగ అని లేదు, అందరూ కూడా ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండిపోతుంది గురుగారు?
వైవాహిక జీవితం ధనుసు రాశి వాళ్ళకి బాగానే ఉంది. ఈ యొక్క కొంతమంది కోర్టుల్లో వేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి త్వరలో మనకి తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా మరీ అంత బ్యాడ్గా లేదు. మనకి కర్కాటక రాశి, మకర రాశి వాళ్ళకి బ్యాడ్గా ఉంది, ఇది కొద్దిగా పర్వాలేదు. ఒక మొన్నటి దాకా శత్రుత్వంలో ఉన్నటువంటి భార్యల శత్రుత్వంలో భర్తలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మళ్ళీ మిత్రక్షేత్రంలోకి వస్తున్నారు. కాబట్టి అటువంటి వైవాహిక సంబంధమైనటువంటి ఆ గొడవలన్నీ కూడా తీర్పడానికి అవకాశాలు.
ఒక స్త్రీ వల్ల ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి?
స్త్రీ వల్ల ఉంది కదా మనకి ఇప్పుడు 29 జూన్ వరకు అనుభవించారు శుక్రుడు. ఆ తర్వాత జూలై 26 జూలై తర్వాత శుక్రుడు మనకి మిథున రాశిలోకి వచ్చాడు. ఆ తర్వాత శుక్రుడు ఆగస్టు 20వ తేదీ వరకు మనకి ఈ యొక్క ధనుస్సు రాశి వారు పక్కాగా అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయి. స్త్రీ వలన అవమానాలు, స్త్రీ వాళ్ళు వాళ్ళ అప్పులు ఇచ్చినా సరే, వీళ్ళ అప్పులు ఇచ్చినా వాళ్ళ అప్పులు ఎగ్గొట్టేసినా సరే, వెళ్ళి వీళ్ళ కనుక అప్పులు మాకు ఇమ్మంటే ఆమెకు మండి పోలీస్ కేసు పెడితే ఖచ్చితంగా వీళ్ళు ఇరుక్కునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అడిగి తీసుకోవాలి వీళ్ళు.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు గురుగారు?
శుక్రుడు ఉన్నాడు కదా, శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవాలి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, తర్వాత తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉండాలి. అలాగే చక్కగా అర్ధాష్టమ శని కాబట్టి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ప్రత్యంగిర అమ్మవారు, అంటే దశమహావిద్యలో కాకపోయినా బగళాముఖి, దానికి లింక్డ్ దేవత ఆవిడ, బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా పనికొస్తుంది ఆయన ఈ నెలలో. అలాగే ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారు ఉంటుంది. ప్రత్యంగిర శత్రుపీడ అనేటటువంటిది ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళ వల్ల కాబట్టి ప్రత్యంగిర మంత్రాన్ని అంగన్యాస కరన్యాస పూర్వకంగా ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారిని కనుక పూజలు చేసుకున్నట్లయితే ఆ శత్రుపీఢ అనేటటువంటిది పోతుంది.
ఓవరాల్గా ఆగస్ట్ మాసం అంతా కూడా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.